పేరు ఏడుందో చూడండి కదా.
వాళ్ళ విలేజ్
ఏ ఊరు?
హైదరాబాద్ వాళ్ళది కట్టేసి
ఇచ్చారా? గ్రామాల వైపు జమ్మికుంట లోకల్ గ్రామం ఎవరైనా ఉన్నారా?
గ్రామంలో ఓకే. మీరు అది కట్టేసుకోండి. ఓకే సార్.
జమ్మికుంటలో ఎవరైనా పేరు?
ఇది అన్ని తీసేయంగా మిగిలింది ఇది సార్. పెద్దంపల్లి, మాచన్పల్లి,
అదే సైదాబాద్లో భూమి ఉన్న వాళ్ళు అది ఇక్కడ రాదు, జమ్మికుంటలో ఉన్న వాళ్ళు ఉంటే వస్తుంది.
సైదాబాద్లో కట్టేసినాం. ఇక్కడ రాదు, సైదాబాద్లో కట్టినాం. సైదాబాద్లో కట్టినాం. మన హనుమాన్ టెంపుల్ లేదా అక్కడ ఒకటి, గ్రామ పంచాయతీ కాడ ఒకటి, స్కూల్ దగ్గర ఒకటి, మూడు ఉన్నాయి. ఇక్కడ భూమి ఉండి ఇక్కడ తీసుకున్నట్టున్నారు అట్లా. శివనాథ్ కదా అది కట్టేసుకుంటే వెళ్ళిపోవడం ఇక. అది కట్టేలోపు అయిపోయింది. మళ్ళీ అయిపోయింది.
అవును.
కుటుంబాల దాదా ఎవరు? లేదు. ఎన్ని వచ్చినాయి? పెద్దంపల్లి ఎన్ని వచ్చినాయి? రెండు రాలే. ఒక మాచన్పల్లి ఒకటే. బ్యాలెన్స్ ఉందా? బ్యాలెన్స్ ఉందా? ఫోన్ బ్యాలెన్స్
బయట.
ఏం బ్యాలెన్స్? మెసేజ్ ఆధార్ కార్డు సరిగ్గా వస్తేనే
నీ మొబైల్
ఆలోచన నేను ప్రయత్నం చేస్తాను. నీ ఆధార్ కార్డు.
నిన్న నైట్ అయిపోయింది. నిన్న నైట్ అయిపోయింది.
2024 రుణమాఫీ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల వైపు వరకు రుణాలు ఉన్న వాటిని మాఫీ చేయడం జరిగింది. అందులో భాగంగా జమ్మికుంట మండలంలో 4 దఫాల్లో అమౌంట్ క్రెడిట్ చేయడం జరిగింది. అందులో 8,498 మంది రైతులకు గాను 64,59,00,000 జమ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించిన జాబితాలు కూడా గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ లెవెల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కనుక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో జమ అయిన వారి వివరాలను నమోదు గ్రామ పంచాయతీలో ఫ్లెక్సీల రూపంలో ప్రదర్శించడం జరుగుతుంది. కనుక అక్కడ ఒకసారి చూసుకోగలరని రైతులను కోరుతున్నాం.
జాబితాలో పేర్లు లేని వాళ్ళ పరిస్థితి?
పేరు లేని వాళ్ళకి సంబంధించి వాళ్ళ రుణం వివరాలు, రుణ అర్హత ఏంటి, వాళ్ళు ఎప్పుడు లోన్ తీసుకున్నారు, 2019 డిసెంబర్ నాటికి లోన్ ఉన్నదా లేదా, ఇటువంటి వాటి మీద ఆధారపడి ఉండడం జరుగుతుంది. సో మెజారిటీ ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ జమ అవ్వడం జరిగింది.